హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే నిన్నంతా ప్రేయర్ అయిపోయిందండి. ఇంకా రాత్రి చర్చిలోనే పడుకున్నాము. అంటే ఈరోజు హనీ వాళ్ళది ప్రేయర్ ఉందని చెప్పి ఇంకా హనీ వాళ్ళ ఇంటికి ప్రేయర్కి అయితే వెళ్తున్నాము మేము. హనీ వాళ్ళ నాన్నగారు చనిపోయే సంవత్సరం అయిందండి. జ్ఞాపకార్థ కూడికైతే ఉంది ఈరోజు. ఇంకా హనీ వాళ్ళ ఊరు వెళ్తున్నాం, బయలుదేరాము. మీకు వాళ్ళ ఊరు కూడా చూపిస్తాను నేను. ఇగోండి హనీ వాళ్ళ ఊరు. అంటే ఇది కొద్దిగా పల్లెటూరు అండి, దోసపాడు దగ్గర. హనీ వాళ్ళ ఊరు అయితే వెళ్తున్నాం మనం. రావులపాడు హనీ వాళ్ళ ఊరు.
భయంకరంగా ఉంది ఈ రోడ్డు.
అస్సలు బాగాలేదు రోడ్డు. బండి మీద అయితే వెళ్ళిపోవచ్చు, కార్లో ఇలాంటి రోడ్లో వెళ్ళాలంటే కొద్దిగా కష్టమే. హనీ వాళ్ళ ఊరైతే వచ్చేసామండి. ఇంకొక 1 కిలోమీటర్ వెళ్ళాలి. హనీ వాళ్ళ చెరువు ఇది.
చెప్పండి.
హనీ వాళ్ళ కాదు, అదే వాళ్ళ ఊర్లో చెరువు ఇది.
పాములపాడు అంటుంది ఇది.
పాములపాడు ఇది. పాములపాడు పక్కన,
అయితే రాములపాడు.
మా బాబుదా?
పాములపాడు పక్కన రావులపాడు హనీ వాళ్ళది.
ఇంకా ఇంకా లేదమ్మా, కనుక్కోలా.
అంటే కొంచెం బాగా పల్లెటూరు.
పల్లె.
వీళ్ళంతా రైతులు కదండి. ఇంకా ఇక్కడ సెటిల్ అయిపోయి వాళ్ళ ఊర్లో వాళ్ళు పొలాలు అవి వదులుకోలేరు కదా, ఇక అందుకనే ఇక్కడ ఇల్లు అవి కట్టించుకొని.
చెప్తాను, కనుక్కొని చెప్తాను. ఓకే. ఏంటండి?
ఇగోండి పెంకుటిల్లు చూసారా, ఇంకా పెంకుటిల్లు.
మళ్ళీ
ఎంతైనా పల్లెటూరు పల్లెటూరు అందంగా ఉంటుంది.
పల్లెటూరు పల్లెటూరేనమ్మా. మనం అనుకుంటాం కానీ సిటీ అని, వీళ్ళకున్న లైఫ్ ఎవ్వరికీ ఉండదు. ఇగోండి ఒక చిన్న ఊరు.
గాజులు మా గాజులు పాత చిన్నప్పుడు చూసేవాళ్ళం అలాగా
ఇళ్ళమ్మట వచ్చి గాజులు వేసి వెళ్తారు, వాళ్ళే వేసేస్తారు.
వేసి వెళ్తారు.
అవును, అంటే మాకు ఈ ఎక్కవో మాకు అవి ఇదవ్వో అని అనదాకా వాళ్ళే చెయ్యట్లా నొక్కి పట్టి వేసేస్తారు.
స్తోత్రం, హల్లెలూయా.
ఓకే అండి, ఇప్పుడైతే హనీ వాళ్ళ ఇంటికి వచ్చాము. ప్రేయర్ కూడా స్టార్ట్ అవుతుంది, వెళ్దాం రండి. అక్కడ పెద్ద పెంకుటిల్లు ఉంది.
ఏమంత కంగారు పెట్టాడండి అబ్బాయి?
మర్చిపోలేదులే.
ఎప్పటికెళ్ళాడు? 11ంటికి అలా వెళ్తాడు.
పాలు కాసుకుని తాగొద్దని వచ్చేసా.
అప్పటికి వచ్చేస్తుంది.
ఆటో వచ్చేస్తుంది అన్నారుగా.
మరి అందుకే ఇంటికి పంపించింది.
ముందే తాగాలనిపించలే, అరకేసుకుని పడుకున్నా.
ఓ నాయన,
రెండు రకాల అరుకులు, 10 నిమిషాలకు ఒకటి, 10 నిమిషాలకు ఒకటి వేసుకోవాలి.
బాగున్నారు.
అమ్మ పొద్దున్న వెళ్ళిపోదాం అనుకున్నా నేను, 6ంటికి లేసాను, అప్పుడు వెళ్ళిపోయాము.
అమ్మ వెళ్ళిపోదాం అన్న, వెళ్ళిపోదామంటే అమ్మగారికి చెప్పకుండా ఎట్ట, అమ్మగారికి చెప్పకుండా ఎట్ట అంటారు.
ఆ,
ఇంకా
అమ్మగారు మళ్ళీ
లేచి చూసా, ఇదివా
సర్లే అని
మాట్లాడేది ఏముంది?
కనిపించలే.
ఏముంది వచ్చేసేస్తే సరిపోతుందని వచ్చేసేద్దాం అనుకున్నాం.
తీర్చలేను ఆ రుణమును, ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర. యేసుతో నూతన యెరూషలేము యాత్ర.
నేను చూస్తున్న రోజు పోయిన సంవత్సరం ఇదే టైంకి మేము అంటే అప్పుడు కూడా చాలా 3 మంత్స్ నుంచి కూడా చాలా సఫర్ అయి ఉన్నాము అందరం కూడా. అంటే ఇక్కడ 3 మంత్స్ మంచం మీద ఉన్నప్పుడు మేము చూసాము ఆయన బాధని కళ్ళతో. మరి మేము ఇలా ఉండటం దేవుడి చిత్తమేమో, మాకు ఈ బాధ, మేము ఈ శ్రమలో నిలబడగలుగుతామో లేమో దేవుడు అనుమతి ఇచ్చాడని అనుకుంటున్నాను. అయితే ఈ సంవత్సరం అంతా దేవుడు ఎంతగానో నన్ను నడిపిస్తున్నాడు. అంటే నీకు మీ అందరికీ తెలుసు నేను ఎంత బలహీనరాలిని. నాకు అసలు ఎప్పుడూ నాకు అనారోగ్యంగా ఉండేది. ఏదన్నా మా నాన్న వచ్చి నన్ను తీసుకెళ్ళాడు హాస్పిటల్కి. మరి నిజంగా దేవుడు ఈ సంవత్సరం ఏమో మా డాడీ లేరు కదా, హాస్పిటల్ కూడా ఎవరు తీసుకెళ్తారనేమో, నాకైతే ఏ బలహీనత రాకుండా దేవుడు కాపుదల ఇచ్చాడు. దేవుడు నిజంగా నా పక్షాన్ని నిలబడుతున్నాడు.
ఆంటీ ఉన్న మళ్ళీ వాళ్ళు ఉన్నారు కమ్మా, మణిగారు వీళ్ళు.
మోషే ఇటు జరిగిపోయావా?
ఇక్కడ హేమంత్ అంట.
అవునా?
హేమంత్ ఇక్కడ కూర్చో, అన్నయ్య పక్కన కూర్చుంటాడు.
అయితే ఆంటీకి మణిగారికి ఇద్దరికి
ఇంకో చైర్ వేస్తే సరిపోద్ది.
రాజేష్ కూడా ఇటు వేసేసుకోండి.
పట్టిద్ది, ఇంకోటి పట్టిద్దాం అనుకున్నా.
అయితే ఇద్దరు మీ ఇద్దరికి కూర్చోండి అని ఇంకో చైర్ రాజేష్ అని ఇటు వచ్చేస్తాడు. అప్పుడు ఆంటీకి మన ఆంటీకి సరిపోతుంది.
అంటే ఇక్కడ హేమంత్ ఇటు కూర్చుంటాడు లేరా, వీడియో తీస్తున్నాడు. ఒక చైర్ ఇస్తే మోషే జరిగిపోండి.
ఇంకో చైర్ పెడితే వేసేయాలి వద్దు.
ఇంకో చీర పట్టిద్దాం అనుకున్నా.
వద్దులే, ఇటు కూర్చుంటాడండి హేమంత్ ఇక్కడ చైర్ వేసుకొని. మళ్ళీ ప్లేస్ చాలా.
అటు కూర్చుంటే సిగ్గు అంట. అటు తిందాం మళ్ళీ హేమంత్, ఇక్కడైతే కొద్దిగా
మణిగారు ఇద్దరికి ఆ రెండు సరిపోతుంది.
ఇక్కడ అందుకే ఇక్కడ
ఇక్కడ ఒకటి వేసేయండి ఆకు, ఈయన కూర్చుంటాడు.
పెద్దనా పెద్దనా ప్లేట్ ఒకటి.
అని ఎంత ఆకు.
అవైతే వచ్చు అయితే
అయ్యి
నాకు అంశాలా వద్దు. మళ్ళీ వస్తున్నాను.
సాయంత్రం అయితే ఎలా మరి?
ఇప్పుడు వచ్చేస్తానండి. అయిపోయినా ఫోన్ చేయండి అన్న.
గారెలు సేమియా.
హలో అన్నా, ఎక్కడున్నా?
వచ్చామా?
భోజనం చేద్దరు రండి అన్న, భోజనం చేస్తున్నాం. అయిపోయింది, భోజనం చేస్తున్నాం రండి, భోజనం చేద్దరు కానీ.
ఇల్లు గుర్తున్నవాడు.
అంటే తిని కూర్చున్నాం మేము, రండి భోజనం చేద్దరు రండి కూడా. అంటే ఇంటికాడ దింపొస్తాంటే వాళ్ళని.
కాకరకాయ బజ్జీలు బాగానే ఉంది. కాకరకాయ బజ్జీ బాగానే ఉంది.
ఉమ్.
బాగుంటాయి.
వడ్డించేవాళ్ళు కూడా
తీస్తా.
హేమంత్ ఫేవరెట్, హేమంత్
హేమంత్ ఫీలింగ్ ఏంటంటే నన్ను వీడియోలో తీయట్లేదు కదా రోజు.
సాంబారు చేసుకుని తినాలి వంకాయ.
ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
తర్వాత యూట్యూబ్లో వస్తా చూడండి.
వద్దులే నాకు.
ఎలా?
తింటా.
ఓకే అండి, ఇప్పుడైతే అయిపోయింది. ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాం. హనీ వాళ్ళ ఊరు ఇదేనండి. ఇంక వెళ్ళిపోయేటప్పుడు మీకు చూపిస్తున్నా. పచ్చని పొలాలు భలే ఉంది. రోడ్డు మాత్రం బాగాలేదు, కానీ రోడ్డు కొద్దిగా ఇబ్బంది అనమాట, కానీ భలే ఉంది అంతా కూడాను.
ఇబ్బందిగా ఉంది. జాగ్రత్తగా వెళ్ళాలి.
మళ్ళీ ఒక చిన్న పల్లెటూరు వచ్చింది, ఒక చిన్న ఊరు.
ఎప్పుడెప్పుడు
ఆ ఒక రోడ్డు దాటంగానే మళ్ళీ ఇంకో ఊరు వచ్చింది. ఇక్కడ ఆడుతున్నారు పిల్లలు. ఏంటి అలా స్కూల్ ఓపెన్ చేయలేదా పిల్లలందరికీ? ఇంకా ఆడుతున్నారు. ఇప్పుడు ఇటు వెళ్ళాలి మనం.
స్కూల్ కూడా కాదండి పాపం, వాళ్ళ పెద్దనాన్న కష్టపడి
బెండ తోటలు అండి ఇవన్నీ. హనీ వాళ్ళ డాడీ ఉన్నప్పుడు బెండ తోటలు, మనకి బెండకాయలు కూడా పంపించేవాళ్ళు ఇల్లు.
భలే ఉన్నాయి,
బస్తా బస్తాలు బండి.
భలే ఉన్నాయి
బస్తాలు బస్తాలు. ఇగో ఇవన్నీ బెండ తోటలే.
బెండకాయలు.
ఈ ఊర్లో బెండకాయలు ఎక్కువ దోసపాడు కదా, దోసకాయలు కాకుండా బెండకాయలు.
రైతులు దోసపడు కాబట్టి బెండకాయలు.
చిన్న పిడత కూడా ఉందా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా నిన్న హనీ వాళ్ళ కూటం అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఈరోజు అయితే పిల్లలకి స్కూల్స్ అయితే ఓపెన్ అయినాయి అనమాట. ఇంకా వాళ్ళైతే రెడీ అయిపోయారు. నేనైతే పొద్దున్నే లేచి వంట చేశానండి. కోడిగుడ్డు టమాటా వండి, అలాగే చిన్నబాబుకేమో దొండకాయ ఫ్రై చేశాను. వాళ్ళిద్దరికైతే క్యారేజీలు కట్టే వాళ్ళైతే రెడీ అయిపోయారు. ఇప్పుడైతే వాళ్ళు ఇంకా తినేస్తున్నారు, కలిపేసి ఇచ్చేసాను. మళ్ళీ చాలామంది అంటారు అన్నం పెడతారు ఏంటండి అనేసి. వాళ్ళ అన్నం తినడమే వాళ్ళు హ్యాపీగా తింటారండి. టిఫిన్ పెడితే అట్టు పెడితే అట్లా పావంతు తింటారు వాళ్ళు. ఇడ్లీ పెడితే ఇడ్లీ ఒకటి తింటారు, తినరు. అంటే మామూలుగా అయితే వాళ్ళు 10, 10:30 ఆ టైంలో అయితే తింటారు, కానీ ఇంత పొద్దున్న 8ంటికి తినాలంటే తినరండి. ఇంకా అన్నం పెడితే చక్కగా తినేస్తారు. అందుకని నేను అన్నం పెడతాను. వాళ్ళైతే ఇప్పుడు అన్నం తినేసి ఇంకా మామూలుగా యాక్చువల్గా అయితే వెళ్ళిపోతారు వాళ్ళు. ఎందుకంటే మేము ఈరోజు గుడివాడ వెళ్ళాలి కాబట్టి నా బండి వేసుకెళ్ళి అక్కడ పాతింటి దగ్గర పెట్టేసి వాళ్ళు వెళ్తారు. కాకపోతే ఈరోజు ఏంటంటే స్కూల్స్ ఓపెన్ అయినాయి కదండి, బ్యాగులు ఎక్కువ ఉన్నాయి. అంటే వీళ్ళు డైలీ వర్కులు వరకు తెచ్చుకుంటారు ఒక బ్యాగు, స్కూల్లో ఒక బ్యాగ్ పెడతారనమాట. ఇలా సెలవులు ఇచ్చినప్పుడు బ్యాగులు ఇచ్చి పంపించేస్తారు. ఇప్పుడు వాడికి 2 బ్యాగులు, వీడికి 2 బ్యాగులు, క్యారేజ్ బ్యాగులు ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి నేను కూడా వెళ్ళి వాళ్ళని దింపేసి అయితే వస్తానమాట. వీళ్ళని దింపేసి వచ్చిన తర్వాత మీకు కూడా చూపిస్తా. మన సబ్స్క్రైబర్ ఒకరు నాకు చీరలు పంపించారండి. ఆ చీరలు కూడా నేను మీకు చూపిస్తాను.